హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. నేను Bengaluru to Rameswaram tour videos చూపిస్తున్నానండి. ఇది వచ్చేసేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇక్కడ కూడా వీడియో తీయడానికి ఫెసిలిటీ లేదనమాట. బయటకు వచ్చాక కొద్దిగా వీడియో తీశాను. నెక్స్ట్ ఇక్కడి నుంచి వచ్చేసి మేము కన్యాకుమారికి వెళ్ళామన్నమాట. మనకి జ్యోతిర్లింగాలు ఎలా ఉంటాయో అట్లా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్స్ మెయిన్ కొన్ని ఉన్నాయంట. అందులో ప్రసిద్ధమైంది ఇది ఒక టెంపుల్. ఇక్కడ నుంచి వచ్చేసేసి నెక్స్ట్ మేము కన్యాకుమారి బోటింగ్కి వెళ్ళామన్నమాట. నార్మల్గా బస్ ఆపేసేసి అక్కడ ఫుడ్ అవి తీసుకొని అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాము. అక్కడి నుంచి నెక్స్ట్ ఇది బోటింగ్ పాయింట్ అండి. బోటింగ్ పాయింట్కి వెళ్ళాము. ఇక్కడ ముత్యాలు అవి చాలా తక్కువగా అమ్మారండి. ఒక్కొక్క చైన్ వచ్చేసి 20 రూపీస్, 10 రూపీస్ అలానే ఉందన్నమాట. ఎక్కువ అయితే లేదు రేట్లు. ఒరిజినల్ ముత్యాలు అని చెప్పారు. అంతేకాకుండా మనకి లైటర్తో అక్కడ కాల్చి చూపిస్తారనమాట ఒరిజినల్ అని. ఆ తర్వాతకి బోటింగ్ పాయింట్ దగ్గరికి వెళ్ళామన్నమాట. చాలా బాగుంది. అక్కడ సెంటర్లో ఉంది కదా విగ్రహాలు, వాటి దగ్గరికి వెళ్ళాము. బోటింగ్లో వెళ్తుంటే కూడా ఫీలింగ్ చాలా బాగా అనిపించిందండి. మేము ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ వర్షం అనేది అప్పటికప్పుడు ప్రత్యక్షం అయ్యేది. ఇక్కడ మీరు చూసారు కదా ఎంత ఎండ అనిపిస్తుందో కదా. మేము సన్సెట్, సన్ రైజ్ ఏదన్నా ఒకటి చూడాలని ఇక్కడికి వచ్చాము. కంపల్సరీ చూస్తాము అని ఆనందంలో ఉన్నాము బోట్ ఎక్కక ముందు వరకు. కానీ బోట్ ఒక్కసారి స్టార్ట్ అయ్యి మేము సెంటర్ పాయింట్కి వెళ్ళిన తర్వాత ఉన్నట్టుండి మొత్తం మబ్బు పట్టేసేసి లైట్గా చినుకులు స్టార్ట్ అయ్యాయండి. మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పుడు బోట్లో చినుకులు స్టార్ట్ అయ్యాయని బోట్ అనేది త్వరగా స్టార్ట్ చేశారనమాట, తొందరగా వెళ్ళిపోవాలని. అక్కడున్న వర్కర్స్ అంతా వచ్చేసారనమాట మా బోట్లోనే లాస్ట్. ఇంకా మేము ఇక్కడ ఈ ఒడ్డుకి వచ్చేసరికి వర్షం అంతా అయిపోయిందనమాట. ఆ 10 మినిట్స్లో బీభత్సమైన వర్షం కురిసిందండి. ముందుగా ప్లాన్ చేసుకున్నాం కానీ అది కుదరలేదనమాట. సన్సెట్, సన్ రైజ్ ఏదన్నా ఒకటి చూడాలి అనుకున్నాం కానీ అది సాధ్యం కాలేదు. సెంటర్ పాయింట్ స్టార్టింగ్ నుంచి వీడియో తీయడానికి చూశాను. కొంచెం నాకు వీలైనంత వరకు ఆ ప్లేసెస్ చూపించాలని వీడియోలో చూశాను. ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే మనం బోట్ దిగాక మనము కొంచెం దూరం నడవాల్సి ఉంటుంది. అక్కడి నుంచి మనకి అమ్మవారి పాదాలు ఉంటాయన్నమాట. అక్కడికి కూడా వీడియో అనేది ఎలో లేదు. మొబైల్స్ ఏరోప్లేన్ మోడ్ కానీ స్విచ్ ఆఫ్ కానీ చేసుకోవాల్సి ఉంటుంది. అంతేకాని మొబైల్ మనం చేతిలో పట్టుకున్నాం అనుకోండి వాళ్ళు తీసేసుకుంటారు మొబైల్, అది మెయిన్. ఆ తర్వాతకి బయటకు వచ్చిన తర్వాత వీడియోస్ కానీ ఫొటోస్ కానీ మనకి ఎలో చేస్తారు. కానీ లోపల దేవస్థానం లోపల అంతేకాకుండా ధ్యాన మందిరం ఉంది, దాని లోపలికి కూడా మొబైల్స్ అనేది అలో లేదు. ఇక్కడ చాలా బాగుంటుందండి వ్యూ అనేది, అద్దరిపోతుందన్నమాట. సముద్రం మధ్యలో మనం ఉన్న ఫీలింగ్ అనేది వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. ఈ ట్రిప్ అయితే నాకు చాలా బాగా అనిపించిందండి. మేము వెళ్ళిన ప్రతి చోట వర్షము లేకపోతే ఏదో ఒక కారణాల వల్ల కొంచెం ఇబ్బంది పడ్డాం. కానీ దేవస్థానాలలో దర్శనాలు మాత్రం చాలా అంటే చాలా బాగా అయ్యాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసేసి దిక్సూచి అంట. అంతేకాకుండా ఎండను బట్టి కూడా మనకి ఇక్కడ టైం అనేది తెలుస్తుందని చెప్పారు. ఇంకొకటి కూడా ఉందండి, కొంచెం నిలువుగా పెట్టారు. అది మనం ఎండ సూర్యుడిని బట్టి మనం టైం అనేది డిసైడ్ చేసుకోవచ్చు అని. ఇక్కడ దేవస్థానం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆపోజిట్లో వచ్చేసేసి ధ్యాన మందిరం ఉందన్నమాట. ధ్యాన మందిరంలోకి వెళ్ళి మనం కావాలనుకుంటే ఒక 2 or 3 minutes అలా ధ్యానం కూడా చేసుకోవచ్చు. ఇంకా మాది కాకుండా ఇంకొక బోటు లాస్ట్ వచ్చేదన్నమాట. అది కూడా ఆగిపోయింది, వర్షం వల్ల ఆగిపోయింది. ఇంకా మాదే లాస్ట్ అయిపోయింది అనమాట బోటు. బీభత్సంగా వచ్చింది వర్షం మాత్రము. ఇక్కడ మనం లాస్ట్లో నిలబడి ఆ అలల సౌండ్ వింటుంటే మనకి చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ ఒక రౌండ్ మొత్తం చుట్టేసేసి ఇంకా ఇక్కడ మనం కావాలనుకుంటే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకోవచ్చు బయట. లోపల మాత్రము మనకి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ మనకి తీసుకోవడానికి ఎలవ్ లేదండి. ఈ కన్యాకుమారిలో అమ్మవారి దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ అమ్మవారికి మేము తామర పువ్వులు, నార్మల్గా తామర పువ్వులు వచ్చేసి అష్టోత్తరాలకి వాటికి పూజకి యూజ్ చేస్తారు కదా, ఆ రేకులు అవి తీయడానికి మేము వెళ్ళామన్నమాట. చాలా బాగా అనిపించింది. అమ్మవారికి పూజలో మనం కూడా ఒక చెయ్యి వేస్తున్నాం కదా అని చాలా సంతోషంగా అనిపించింది. ఇక్కడ మేము వెళ్ళిన ట్రిప్పు వాళ్ళల్లో కొంతమంది మాత్రమే మేము ఇక్కడ బోటింగ్కి వచ్చామన్నమాట. చాలామంది దర్శనానికి అండ్ షాపింగ్కి వెళ్ళిపోయారు. మేము ఇలా బోటింగ్కి రావడం వల్ల ఏంటంటే షాపింగ్ చేయలేకపోయాము. ఇంకా అక్కడ ఏం తీసుకోలేదు, అంతేకాకుండా ఏ షాపులు చూడలేదు. ఇలా బోటింగ్కి వచ్చి ఇంకా దర్శనం చేసుకునేసరికి అక్కడికక్కడ టైం అనేది అయిపోయింది. ఇక్కడ మేము అంటే బోటింగ్కి వెళ్ళిన మా బస్సులో వాళ్ళు బోటింగ్కి వెళ్ళిన వాళ్ళు మాత్రమే, వేరే వాళ్ళకి కెమెరా ఇచ్చేసేసి వెళ్ళానన్నమాట. నేను కూడా మేము వెళ్ళిన బస్సులో కొంతమంది మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. అదే వేరే వేరే ప్రాంతాల నుంచి కూడా వచ్చిన వాళ్ళు, వేరే వేరే ప్లేసెస్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. మైసూరు అట్లా బెంగళూరు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. అందరు సూపర్గా ఎంజాయ్ చేసి అందరం ఒకేలాగా, అంటే మామూలుగా మన ఓన్ సిస్టర్స్ ఎట్లా ఉంటామో ఈ ట్రిప్లో వెళ్ళినంతసేపు అలా సరదాగా వెళ్ళాము. చాలా బాగా అనిపించింది. మేము ఫోటో దిగేటప్పుడు లైట్గా చినుకులు కొంచెం అలా తుప్పరలాగా పడుతూ ఉన్నాయి. ఆ తర్వాతకి ఉన్నట్టుండి సడన్గా బీభత్సమైన గాలి వచ్చిందనమాట. గాలి రాగానే ఇంకా విజిల్ వేసేసి సైరన్ చేసేసి కంపల్సరీ అందరు బోట్లోకి రావాలి అని చెప్పేసి మొత్తం అందరినీ బోట్లోకి పిలిచేసేసారు. ఒక 10 ఫోటో తీసుకున్న ఒక 10 మినిట్స్ లోపే అందరం బోట్లోకి ఎక్కేసేసాము. అంత త్వరగా తీసుకెళ్ళిపోయారనమాట. వర్షం బాగా వచ్చేటట్టుంది అని చెప్పేసేసి. కానీ మేము చూడలేకపోయామండి. సన్సెట్ అన్నా చూద్దాం అనుకున్నాము కానీ చూడలేకపోయామన్నమాట. ఈసారి ఎవరైనా వెళ్తే ఒకవేళ అంటే ఇలా ట్రిప్తో వెళ్తే ఏంటంటే మనము అన్ని ప్లేసెస్ గబగబా చూసి రావాల్సి ఉంటుంది, మనకి ఎక్కువ టైం ఇవ్వరనమాట. ఇక్కడ వచ్చేసి ఆడ కూర్చున్నాం అనమాట. తొందరగా ఆరన్ వేసేసారు. ఇంకొచ్చి మేము ఆడ కూర్చున్నాం, వెయిట్ చేస్తున్నాం బోట్ కోసము. ఆలోపు సరదాగా చుట్టుపక్కల వీడియో తీస్తున్నాను. మనము ప్రశాంతంగా ప్రతి ప్లేస్ చూడాలి అనుకుంటే మనం సపరేట్గా ఒక 2 or 3 members at least ఒక 10 మెంబర్స్ వరకు వెళ్తే ఏంటంటే మనం ఏ ప్లేసెస్ అయినా నిదానంగా చూసుకోవచ్చు మన ఫ్యామిలీతో అట్లా వెళ్తే. ఇలా కంబైన్డ్గా అంటే వేరే వాళ్ళతో ఇట్లా బస్సులలో అట్లా వెళ్తే ఏంటంటే మనం అట్లా చూడటానికి ఉండదు. వాళ్ళు ఇంత టైం అని ఇస్తారు, ఆ టైంలో చకచకా వచ్చేసేయాలన్నమాట. లేదంటే ఒక టెంపుల్ మిస్ అయిపోతుంది. మనకి ఇచ్చిన ఇన్ని టెంపుల్స్ చూపిస్తామని చెప్తారు కదా, వాళ్ళు ఇచ్చిన టైంలో మనం రాలేదనుకో ఆ టెంపుల్స్ తగ్గుతూ ఉంటాయన్నమాట. అలా ఉంటుంది ఇలా ట్రిప్లలోకి వెళ్తే. ఇక్కడ బోట్ వచ్చేసిందండి. బోట్ ఎక్కి కూర్చున్నాము. పడుతూనే ఉంది వర్షము, చాలా పెద్ద పెద్ద చినుకులు పడుతున్నాయి అన్నమాట మీద. ఇక్కడ మీకు తెలుస్తుందో లేదో కానీ వర్షం అయితే బాగా పడుతుంది. మేము ఆ చివరికి వెళ్ళి అమ్మవారి దర్శనానికి వెళ్ళి బయటకు వచ్చేసరికి అసలు వర్షం అనేది లేదనమాట.
మేము ఎక్కడికి వెళ్ళినా కానీ మమ్మల్ని వెంటాడిందండి ట్రిప్లో మాత్రం వర్షము. చాలా బాగా అనిపించింది. చిన్నప్పటి నుంచి ఎప్పుడు వర్షంలో తడవలేదు, కానీ రామేశ్వరంలో బావుల స్నానం దగ్గర మాత్రం బీభత్సంగా తడిచామండి. సముద్ర స్నానం చేసి బయటికి వచ్చిన కానించి స్టార్ట్ చేస్తే రౌండ్ వచ్చేసేసి ఒక 7 to అంటే 5 నుంచి 7 అవర్స్ మధ్యలోనే మేము తడుస్తూనే ఉన్నాము వర్షంలో. అసలుకి చాలా బాగా అనిపించింది. తర్వాత భయం వేసింది జలుబు చేస్తుందేమోనని, కానీ జలుబు కానీ ఏమనిపించలేదు. కానీ చాలా బాగా అనిపించింది ఆ ఫీలింగ్. ఇప్పటికి కూడా అప్పుడప్పుడు తలుచుకొని మేము సంతోషపడుతూ ఉంటాము. వర్షంలో చిన్నప్పుడు కూడా ఇంత బాగా తడవలేదు, బాగా తడిసాము కదా అని చాలా బాగా అనిపించింది అనమాట. నేను ముందుగా చెప్పాను కదా, దసరా నవరాత్రులప్పుడు వెళ్ళాము మేము ఈ ట్రిప్కి. కొంచెం టైం సరిపోక అలా వీడియోస్ అవి ఎడిటింగ్ కొంచెం టైం పడతా అట్లా లేట్ అయిపోయింది అనమాట. కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల వాటి వల్ల లేట్ అయింది. నేను కొంచెం హెల్త్ సెట్ అయిన తర్వాత కంటిన్యూస్గా వీడియోస్ చేయడానికి చూస్తానండి. ఇప్పుడు ఉన్న వీడియోస్ ప్రస్తుతానికి అడ్జస్ట్ చేసేసి అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఇంకా మనము అయిపోయిందండి, ఎండింగ్కి వచ్చేసేసాము. ఇక్కడ నుంచి దిగేసేసి నెక్స్ట్ మేము దర్శనానికి వెళ్ళామన్నమాట. ఇంకా చెప్పాను కదా ఇంకా లేట్ అయిపోయిందని చెప్పేసి ఆ చుట్టుపక్కల కూడా పెద్దగా వీడియో తీయడానికి నాకు టైం లేకుండే ఇక గబగబా వెళ్ళిపోయామన్నమాట మేము బస్ దగ్గరికి. నాకు ఈ ట్రిప్లో ఒక విషయం అయితే బాగా తెలిసిందండి, పంచభూతాలు అనేది చాలా అంటే చాలా పవర్ఫుల్. ఇక్కడ ఈ ట్రిప్లో వచ్చేసేసి నేను గాలి, నీరు చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి. గాలి వల్ల చనిపోతారు, నీటి వల్ల కూడా చనిపోతారండి. అది చాలా పవర్ఫుల్ అని నాకు ఈ ట్రిప్లో బాగా అర్థమైందనమాట. ఇక్కడ కొంచెం లైట్గా వీడియో తీశాను మా వాళ్ళు దిగుతూ ఉంటే.
మనకి దిగేటప్పుడు.
దిగేటప్పుడు ఏంటంటే బోట్ అనేది బాగా షేకిస్తూ ఉంటుంది. వాళ్ళు గట్టిగా పట్టుకొని కొంచెం వయసైన వాళ్ళని దింపుతూ ఉన్నారనమాట. ఇంక ఇక్కడ చాలా ఉన్నాయండి. ఒక రోజులో వచ్చేసేసి మార్నింగ్ వచ్చేసేసి 9 o'clockకి స్టార్ట్ అవుతుందంటే ఇక్కడ నుంచి బోటు. మనం ప్రైవేట్గా సపరేట్గా కావాలన్నా కానీ తీసుకోవచ్చు, ఇలా అందరితో కలిసి వెళ్ళాలన్నా కానీ వెళ్ళొచ్చు అనమాట. మనకు సపరేట్గా కూడా అవైలబుల్గా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ మార్నింగ్ 6 to evening 6 వరకు మనం సపరేట్గా కావాలంటే వెళ్ళొచ్చు అనమాట. సపరేట్గా బోట్ మనకు కావాలంటే తీసుకోవచ్చు. 3 మెంబర్స్ కానీ 5 మెంబర్స్ కానీ అలా ఇస్తారు. అది కాస్ట్ వేరే ఉంటుంది. ఇది వచ్చేసేసి కాస్ట్ మనకి 150 రూపీస్ వరకు పడుతుందండి బోట్ ప్రయాణము. ఇక్కడ మీకు ఒకసారి చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ మేము బోట్ నుంచి ఎంత దూరం ప్రయాణం చేసామని చెప్పేసి ఇక్కడ దిగిన కాడ నుంచి కొంచెం ఇక్కడ వచ్చేసి ఇది టెంపుల్ అండి, మనకి అమ్మవారి టెంపుల్ అనమాట ఇది. ఆ దేవస్థానంకి మనం నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత దర్శనానికి టెంపుల్కి అనేది వెళ్ళామన్నమాట. నెక్స్ట్ వీడియోస్లలో మరికొన్ని చూపిస్తాను. Thank you very much.